Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2017 model Tata Magic passenger life tax బండి అండి. ఈ బండి ఇంజిన్ కండిషన్ పరంగా చాలా బాగుందని అయితే ఓనర్ చెప్తున్నారండి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది, చాలా అద్భుతంగా ఉందండి మ్యాజిక్ వచ్చేసి. ఈ బండికైతే టైర్లు చూసుకుంటే 4 టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎటువంటి బండికైతే పెట్టుబడి అయితే ఏమీ లేదండి. డీజిల్ పోసుకొని తోలుకోవడం మాత్రమే. ఫుల్ కండిషన్లో ఉందండి బండి. టాపు సీలింగు మన టాపు సీట్లు కూడా ఓకే ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్తో ఉందండి ఈ బండి వచ్చేసి. సెల్ఫ్ కండిషన్ ప్రతి ఒక్కటి డాక్యుమెంట్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయి. మీరు చేపించాల్సిన పని అయితే ఏమీ లేదు. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 4 లక్షల రూపాయలు చెబుతున్నారు. ఇది ఏనా ఫిక్స్ రేట్ అయితే కాదంటున్నారు. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే కొద్దిగా తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పగడవరం గ్రామంలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా వెహికల్ కావాలనుకున్న వారికి ఉపయోగపడుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.